ముంబై అలాగే పంజాబ్ జట్ల మధ్య సోమవారం నాటి మ్యాచ్లో పంజాబ్ జట్టు అద్దరిపోయే గెలుపుని సాధించి ఇక క్వాలిఫైయర్ వన్ మ్యాచ్కు పూర్తిగా అర్హత సాధించేసింది. దీంతో ముంబై జట్టు ఎలిమినేటర్ మ్యాచ్కి పరిమితం అయిపోయింది. ఇక పంజాబ్ జట్టు ఏకంగా ఏడు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం శ్రేయస్ అయ్యర్ మాట్లాడుతూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. నిజానికి శ్రేయస్ అయ్యర్ అంతకు మునుపు ఢిల్లీ జట్టులో ఉన్నప్పుడు ఢిల్లీ జట్టును చక్కగా ప్లే ఆఫ్కి తీసుకువెళ్ళాడు. ఆ తర్వాత కోల్కతా జట్టుకి తను కెప్టెన్గా వ్యవహరించినప్పుడు ఆ జట్టుని ప్లే ఆఫ్ ప్లే ఆఫ్కి తీసుకువెళ్ళి ఫైనల్కి తీసుకువెళ్ళి కప్పు గెలిచేలాగా కూడా ప్రయత్నించాడు. కానీ శ్రేయస్ అయ్యర్కు దక్కాల్సిన విలువైతే దక్కలేదు. ఆ విషయం గురించి ఈరోజు సంచలన కామెంట్స్ చేశాడు శ్రేయస్ అయ్యర్. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, నేను ఈరోజు పర్సనల్గా ఫీల్ అయింది ఏంటంటే ప్రతి ఒక్క ఆటగాడు కూడా సరైన సమయంలో సరైన దిశగా పనిచేశాడు. ఈ ఎలాగా అంటే మేం గెలవాల్సిందే, గెలుపు ఒక్కటే మాకు కావాలి, ఇంకా మాకు ఏమి వద్దు అన్నట్టుగా పోరాడారు. అంతకన్నా నాకు ఆనందం ఇంకొకటి ఉండదు కెప్టెన్గా నేను వ్యవహరిస్తున్న నేపథ్యంలో. అయితే ప్రతి ఒక్కరూ చాలా బాగా ఆడారు. మా కోచ్ రికీ పాంటింగ్ గురించి చెప్పాలి అంటే అతను ఒక అద్భుతం. మేము ఇంత గొప్పగా నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు ముందుకు సాగుతున్నాము అంటే దానికి కారణం ఆయననే చెప్పుకోవాలి. అయితే మేము ప్రతి మ్యాచ్ గెలిచిన మ్యాచ్కి ఆయనకే క్రెడిట్ ఇవ్వాలి. అయితే నేను ఈరోజు పర్సనల్గా ఏమని ఫీల్ అవుతున్నాను అంటే, నేను ఎన్నో జట్లకు ప్రా సారథ్యం వహించాను, ఎన్నో జట్ల విషయంలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించాను. కానీ వాళ్ళు సరిగ్గా నాతో రిలేషన్ పెట్టుకోలేదు. ఎప్పుడూ నన్ను నన్ను వెన్నుపోటు పొడవడానికి ప్రయత్నించారు. కానీ ఎప్పుడైతే మనం లోలో ఉంటామో అప్పుడే మనకి వెన్నుపోట్లు ఎక్కువగా తగులుతుంటాయి. వాటి గురించి నేను పట్టించుకోవటం లేదు. ఏది ఏమైనా కూడా ఈరోజు ప్రియాంష్ ఆర్య చాలా అద్భుతంగా ఆటను ప్రారంభించాడు. అతని ఆట చూస్తుంటే ముచ్చటేసింది. భయం బెరుకు లేని ఆట అతని ఆట ఎప్పటికైనా జట్టుకు చాలా ఉపయోగపడుతుంది. ఇక నిజం చెప్పాలి అంటే నెట్ ప్రాక్టీస్లో అన్ని రకాలుగా ఆల్రౌండ్ ప్రదర్శన తను ఇవ్వడం జరిగింది. దాన్నే యాజ్ it ఈజ్గా బరిలో దిగిన తర్వాత కూడా అదే జోష్తో చాలా బాగా ఆడాడు. ఇక ఇంగ్లీష్ కూడా చాలా అద్భుతంగా ఆడాడు. తన ఆట తీరు చూస్తే నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. తనకి కొత్త బంతితో ఆడటం అంటే చాలా ఇష్టం. ఇంకా నేను తనని ఇంకా ఎక్కువగా క్రీజ్లో ఉండాలని అనుకున్నాను. కాకపోతే ఒక్కొక్కసారి మ్యాచ్లో ఓటమి అనేది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మేము ఆడబోయే క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ మాకు చాలా కీలకం. మేము ఎట్లాగైనా సరే క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ని గెలిచి నేరుగా ఫైనల్లోకి వెళ్ళాలనుకుంటున్నాం.
మా గెలుపుకి అన్నీ కలిసి వచ్చాయని చెప్పొచ్చు. అంటారు కదా, మంచి పని జరిగేటప్పుడు అన్నీ కలిసి వస్తాయి అని అంటూ శ్రేయస్ అయ్యర్ వ్యాఖ్యానించాడు. నిజానికి శ్రేయస్ అయ్యర్ గత ఏడాది కోల్కతా జట్టును గెలిపించినప్పటికీ కూడా కెప్టెన్గా తనకు రావాల్సిన గుర్తింపు రాలేదు సరికదా, ఇక తను జట్టు నుంచి బయటకు వచ్చేసేలాగా చేశాయి. దాని గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు శ్రేయస్ అయ్యర్. దానికి తోడు తనకి భారతదేశానికి సంబంధించిన సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దయింది. ఇప్పుడు కూడా సెంట్రల్ కాంట్రాక్ట్ రెన్యూ అయినప్పటికీ ఇంగ్లాండ్తో జరగబోయే టెస్ట్ సిరీస్లో తను సెలెక్ట్ కాలేదు కాబట్టి ఆ బాధని బహుశా ఇలాగ వెళ్ళగక్కాడేమో అంటూ ఉంటున్నారు అభిమానులు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.